దేవుని యొక్క నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఒక జంట కొత్తగా వివాహం చేసుకుందండి. వివాహం చేసుకున్న కొద్ది రోజుల్లోనే ఆ యొక్క బిడ్డకు డాక్టర్స్ నీకు సమస్య ఎదురైంది, నువ్వు తల్లి అవుటకు అర్హురాలువు కావు అని తెగేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క యథార్థమైన ఘటన మన యొక్క బెంగళూరు ప్రాంతంలోనే జరిగినదండి. ఇది అబద్ధము కాదు, ఇది కట్టు కథ, కల్పన కథ అంత మాత్రం కాదు నేస్తమా. ఈ యొక్క మాటలు వింటున్న అనేక మంది దయచేసి మీ యొక్క వ్యక్తిగతమైన జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాను. వారు ఇరువురు ఎంత రోధించారో భార్యాభర్త వారికి మాత్రమే తెలుసు. వారు ఇరువురు ఎంతగా బాధపడ్డారో వారికి మాత్రమే తెలుసు, దేవునికి మాత్రమే తెలుసు. కానీ దేవుడు ఆశ్చర్యకరుడు కదా, ఆలోచనకర్త. లోతుగా మనం అధ్యయనం చేసినట్లయితే నిజానికి ఆ యొక్క జంట వేరే యొక్క కులానికి సంబంధించిన వారు, వేరే జాతి గల వారండి. కానీ అనుకోని రీతిలో వారికి ఎదురైన సమస్యను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఆ యొక్క బిడ్డకు తల్లి ఒకతే ఉంది, తండ్రి చిన్నప్పుడే తనను విడిచి దూరంగా వెళ్ళిపోయాడు. తండ్రి ప్రేమను ఆ యొక్క బిడ్డ నోచుకోలేదు. తండ్రి యొక్క కౌగిట్లో తను పెరగలేదు. తండ్రి యొక్క ప్రేమ అనురాగాలను తను గుర్తెరగలేదండి. ఏమైందో ఏమో తెలియదు కానీ వారి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు విడివిడి అయిపోవటం కాల క్రమంలో జరిగిపోయింది. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ యొక్క బిడ్డ ఎంతగా రోధించిందో, ఎంతగా ఏడ్చిందో ఆ సమయాన ఈ యొక్క లోకంలో డాక్టర్స్ తెగేసి చెప్పారు, నువ్వు తల్లి అవుటకు అర్హురాలవు కావు అని చెప్పినప్పుడు ఆ యొక్క బిడ్డ ఎంతగా రోధించింటుందో కదా. దేవుని యొక్క సన్నిధిలో ఎంతగా పెనుగులాడిందో మనకు తెలియదండి. కానీ తనకున్న యొక్క బలహీనతను గుర్తెరిగి తెలియని రీతిగా ఎన్నో సంవత్సరాలుగా ఆ యొక్క బిడ్డ తండ్రి యొక్క ప్రేమకు నచ్చుకొని తండ్రి ఒకని ఒక దినాన తన యొక్క గృహానికి వచ్చినప్పుడు ఆ బిడ్డ ఎంత కన్నీటి పరవశమై నా తండ్రి వచ్చాడని ఎంత సంతోషించిందో అది వర్ణించతరుణము కాదు నేస్తమా. ఆ బిడ్డ నేను తల్లిని కాలేనని డాక్టర్ చెప్పారు, కానీ తండ్రి నన్ను వెతుకుంటూ వచ్చాడని ఆ యొక్క గృహం ఎంత ఆనందభరితమైందో అది చూసిన వారికి మాత్రమే తెలుసండి. ఎందుకు నేను ఈ మాటలు చెప్తుంటున్నానంటే, అనేక మంది మనకు తెలియకుండానే ఈ యొక్క సంఘటన వారి యొక్క జీవితంలో జరిగిందేమో నాకు తెలీదు. ప్రియ నేస్తమా, దేవుడు ఎందుకు ఈ యొక్క సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని దేవుడు నన్ను ప్రేరేపించాడు. అనేక మంది నేటి కాలములో తల్లిదండ్రుల యొక్క ప్రేమకు నొచ్చుకొని బిడ్డలు అనాథులుగా ఉండటం మనం చూస్తూనే ఉంటుంటాం. ఎందుకని వారిని మనం దూరంగా పెడతామో మనకు తెలియదు. కానీ ఆలోచించండి, ఈ యొక్క లోకంలో ముఖ్యంగా ఆడబిడ్డ యొక్క జీవితం గురించి నేను మీతో ప్రస్తావన చేస్తూ ఉంటున్నాను. ఆడబిడ్డలకు తల్లి తండ్రి ప్రేమను నొచ్చుకోకపోతే వారి యొక్క జీవితం అంధకారం అయిపోతుందండి. ముఖ్యంగా తండ్రి యొక్క ప్రేమను నొచ్చుకోకపోతే వారి యొక్క జీవితం ఎంతగానో అతలాకుతలమైపోతుందండి. ప్రియ నేస్తమా, ఈ మాటలు వింటున్న అనేక మంది వింటున్నారేమో నాకు తెలియదు. మీరు ఏ స్థితిలో ఉండి ఈ యొక్క మాటలు వింటున్నారో నాకు తెలియదు. కానీ దయచేసి ఒకవేళ ఈ యొక్క కోణములో మీ యొక్క జీవితాలు కనుక ఉంటే ప్రభువు పేరిట మనవి చేస్తుంటున్నాను, మీ యొక్క బిడ్డలను మీరు దర్శించండి, వారిని హత్తుకోవాల్సిందిగా ప్రభువు పేరిట మనవి చేస్తుంటున్నాను. ఆడబిడ్డకు ఈ యొక్క లోకంలో ఎంత ఆస్తి అంతస్తు సంపాదించినా కానీ వ్యర్థమేనండి. తండ్రి యొక్క ప్రేమను నొచ్చుకోకపోతే వారి యొక్క జీవితం ఎంత ఘోరంగా ఉంటుందో నాకు తెలుసండి. నేను ప్రత్యక్షంగా నేను చూశాను. నేను ప్రత్యక్షంగా ఆ యొక్క బాధను నేను అనుభవిస్తూ ఉంటున్నాను. నా కళ్ళు ముందు కూడా సంఘటనలు జరుగుతూనే ఉంటున్నాయి. కానీ నేను ఏమీ చెప్పలేని స్థితిలో నేను ఉన్నాను. ఎందుకో తెలుసా? వారికి చెప్పితే వారు ఎక్కడ దాన్ని అర్థం చేసుకోగలిగితే సంతోషం, కానీ అనార్థం చేసుకుంటే చాలా పరిణామం చోటు చేసుకుంటాయని నేను చెప్పక పోవటం జరిగింది. ప్రియ నేస్తమా, ఆలోచించు, ఇంకా ఎంతకాలం నువ్వు నీ యొక్క కుమార్తెకు నువ్వు దగ్గర అవ్వకోకుండా ఉంటున్నావు, లేదా నీ యొక్క కుమారుడికి తండ్రి యొక్క ప్రేమను నువ్వు చూపించలేకపోతుంటున్నావో నాకు అర్థము కాలేదు. దేవుడు నీతో సూటిగా చెప్తుంటున్నాడు, ప్రియ నేస్తమా, ఒక్కసారి దర్శించు నీ యొక్క కుమార్తెను, నీ యొక్క కుమారుడిని దర్శించి వారి యొక్క కన్నీటిని నువ్వు తుడవలసిందిగా ప్రభువు పేరిట మనవి చేస్తుంటున్నాను. ఆ యొక్క జంట, ఆ యొక్క బిడ్డ ఎంతగా ప్రలాపించిందో, ఈ యొక్క సందర్భంలో నా తండ్రి లేడని ఎంతగా రోధించిందో మనకు తెలీదు. కానీ తప్పిపోయిన ఆ యొక్క తండ్రి ఇంటికి వచ్చినప్పుడు కన్నీటితో స్వాగతం పలికిందండి కుమార్తె. ఎంత అద్భుతం కదా, ఎంత ఆశ్చర్యం కదా. ఈ యొక్క సందర్భంలో తండ్రి యొక్క ఆసర ఎంత గొప్పదో దేవుడు గ్రహించి తన యొక్క కుమార్తె యొక్క గృహానికి దర్శించినప్పుడు ఆ యొక్క బిడ్డ ఎంతగా సంతోషించిందో, తన యొక్క బావగారు కూడా ఆ యొక్క ఆనందాన్ని తట్టుకోలేక ఎంతగానో బాధపడుతూ కిందికి వచ్చడం కూడా జరిగిందండి. ఎందుకో తెలుసా? తప్పిపోయిన తన యొక్క బావ తన మేనగోడలి జీవితంలో ఇలా జరిగిందని తను ఎంత రోదపడ్డాడు, ఆ యొక్క కుటుంబంలో ఉంటున్న కుటుంబ సభ్యులు ఎంతగా ఆవేదన చెందారో మనకు తెలియదు. కానీ దేవుని ప్రేమ వలన తిరిగి తప్పిపోయిన యొక్క తండ్రి వచ్చినప్పుడు కేవలం తను కనిన కుమార్తె కన్నీటితో స్వాగతం పలికిందండి. ఈ మాటలు వింటున్న ప్రియ నేస్తమా, నువ్వు కూడా ఈ యొక్క కోణంలో ఉంటే దయచేసి నేడే నీ యొక్క కుమారుడిని, నీ యొక్క కుమార్తెను దర్శించండి. వారి యొక్క జీవితాల్లో మీరు చేయవలసిన అనేకమైన కార్యక్రమాలు ఇంకా ఉన్నాయేమో నాకు తెలియదు. వారి యొక్క కన్నీటిని మీరు తుడవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాను. ఈ సాక్ష్యాన్ని నువ్వు ఎక్కడ వింటున్నావో నాకు తెలియదు, కానీ ఒక చిన్న ప్రార్థన మాత్రం నీతో చేయాలని ఆశపడుతుంటున్నాను. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఇంతవరకు కొన్ని యొక్క సాక్ష్యాన్ని ప్రజలు విన్నారయ్యా. నైనా వారు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలీదు. ఈ యొక్క సాక్ష్యాన్ని ఏ యొక్క సందర్భంలో వింటున్నారో నాకు తెలీదు ప్రభా తండ్రి. నైనా కార్యం చేయండి నైనా, వారి యొక్క జీవితాల్లో తండ్రి నైనా తండ్రి యొక్క ప్రేమను ప్రభా తండ్రి పంచలేకపోతూ ఉంటే నైనా తల్లిదండ్రులను ప్రభా తండ్రి మీరు ప్రేరేపించండి నాయన. నైనా వారి యొక్క బిడ్డలు ప్రభా తండ్రి ఎదురు చూస్తూనే ఉంటున్నారు, తప్పిపోయిన నా యొక్క తల్లిదండ్రులు తిరిగి రారా అని. నాయన వారి యొక్క కన్నీటిని తండ్రి మీరు తుడవండి. వారి యొక్క జీవితాల్లో ఒక గొప్ప కార్యాన్ని మీరు చేసి నాయన మహిమ పొందమని ప్రాధేయపడుతుంటున్నామయ్యా. నాయన తప్పిపోయిన తండ్రి తిరిగి వస్తే నాయన వారి యొక్క కుమారులు ప్రభా తండ్రి కన్నీటితో స్వాగతం పలుకుతారని మరొకసారి ప్రభా తండ్రి రుజువు చేసినందుకు మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటున్న ప్రభా తండ్రి. నాయన ఈ యొక్క సాక్ష్యం బట్టి నాయన అనేకులు ప్రభా తండ్రి మారు మనసు పొంది నాయన వారి యొక్క జీవితంలో నూతనమైన తండ్రి బలాన్ని పొందుకొని వారు వారి యొక్క కుటుంబ సభ్యులతో క్షేమంతో ప్రభా తండ్రి మిమ్మల్ని ఆరాధించి నైనా మిమ్మల్ని స్తుతించి మీ యొక్క ప్రేమను ప్రభా తండ్రి ఇతరులకు పంచేవారుగా తండ్రి వారిని సమకూర్చినందుకు మీకే మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.